ద్వైపాక్షిక సంబంధాల విషయంలో మూడో దేశం జోక్యం అవసరం లేదని ఇండియా పదే పదే చెప్తోంది. మరి ముఖ్యంగా పాకిస్తాన్ విషయంలో ఇండియా మొదటించి అదే వైఖరి అవలంబిస్తోంది. పాకిస్తాన్తో ఏ విషయాన్నైనా నేరుగా చర్చిస్తానంటోంది. ఇండియా పాకిస్తాన్తో రెండు దేశాల సమస్యలతో పాటు పాకిస్తాన్ ఆక్రమించిన కశ్మీర్ గురించి చర్చించాలంటోంది. అదే సమయంలో పాకిస్తాన్ ఇండియాలో భాగంగా ఉన్న కశ్మీర్ గురించి చర్చించాలంటోంది. మొత్తంగా దేశ విభజన తర్వాత రెండు దేశాల మధ్య అగ్గిరాజేస్తున్న కశ్మీర్ అంశం మరోసారి పతాక స్థాయికి వచ్చేలా కనిపిస్తోంది. ఇప్పటి వరకు కశ్మీర్ విషయంలో మూడో దేశం జోక్యం చేసుకోవడానికి ససేమిరా అనేవి. అయితే మూడో దేశ జోక్యాన్ని తీసుకొచ్చేందుకు పాకిస్తాన్ మొదటి నుంచి ప్రయత్నిస్తూనే ఉంది. తమకు అనుకూలంగా ఉండే దేశాల ద్వారా ఇండియాపై ఒత్తిడి చేసే వ్యూహాన్ని పాకిస్తాన్ పాలకులు మొదటి నుంచి అమలు చేయాలని చూస్తున్నారు. అయితే ఇది ఇప్పటి వరకు సఫలం కాలేదు. పహల్గాంలో పర్యాటకులపై దాడి తర్వాత ఇండియా జరిపిన operation sindoor దెబ్బతో పాకిస్తాన్కు మైండ్ బ్లాంక్ అయింది. అయితే ఆ తర్వాత ఇండియా దూకుడుతో కాల్పుల విరమణ ఒప్పందం కోసం శరణుజొచ్చిన పాక్ పాలకులు ఇప్పుడు అమెరికా ద్వారా ఇండియాపై ఒత్తిడి చేసే వ్యూహాన్ని అమలు చేయాలని చూస్తున్నారు. అందులో భాగంగా ఇండియాను టార్గెట్ చేస్తూ అమెరికా రెచ్చిపోతుంటే అందుకు మరింత ఆజ్యం పోస్తోంది పాకిస్తాన్. ఇండియా విషయంలో అమెరికాను మరింత రెచ్చగొడుతూ దూకుడాట ఆడుతోంది. రష్యా నుంచి ఇండియా చమురు కొంటే అమెరికాకు వచ్చిన నష్టమేంటో ఇప్పటి వరకు అర్థం కాదు. రష్యాకు చమురు అమ్మడం వల్ల ప్రపంచంలోని కనీసం డజనుకు పైగా దేశాల నిధులు ఆ దేశాల నుంచి సమకూరుతున్నాయి. అది కూడా ఇతర దేశాల కంటే తక్కువ ధరకు చమురు కొనుక్కుంటూ ఇదే తరహాలో చైనాతో సహా పలు యూరప్ దేశాలు రష్యా నుంచి చమురు కొంటున్నాయి. కానీ అమెరికా మాత్రం ఇండియాపైనే గురిపెట్టింది. ఆ గురి ఇప్పుడు పాకిస్తాన్ ద్వారా అమలు చేయాలని చూస్తోంది. ఓవైపు రష్యా నుంచి చమురు కొంటే 50% టారిఫ్స్ వడ్డిస్తామంటూనే తాజాగా అణుయుద్ధం చేస్తే సగం ప్రపంచం నాశనమైపోతుందంటూ Pak army chief Asim Munir America గడ్డపై నుంచి అవాకులు చవాకులు పేలుతుంటే నాకేం సంబంధం లేదంటూ చోద్యం చూస్తోంది అగ్రరాజ్యం. ఈ వ్యాఖ్యలు అమెరికా పెద్దలకు చెప్పకుండా చెప్పడానికి పాక్ ఆర్మీ చీఫ్ ఖచ్చితంగా సాహసించడు. ఇదంతా అమెరికా కనుసన్నలోనే జరుగుతుంది అనుకోవాలి. ఇండియాను లొంగ తీసుకోవడానికి సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామంటున్న పాకిస్తాన్ను ప్రోత్సహిస్తున్న ట్రంప్ అండ్ కోను నమ్మితే కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్టేనని వేరే చెప్పాల్సిన పనే లేదు. అమెరికా గడ్డ మీద నుంచి పాకిస్తాన్ సైనిక పాలకుడు చేసిన వ్యాఖ్యలు ప్రపంచాన్ని కంగారు పెడితే అమెరికా మాత్రం ఆల్ హ్యాపీస్గా ఉన్నట్టు కనిపిస్తోంది. వాస్తవానికి ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి అమెరికాను వేదికగా చేసుకోవడం చిన్న విషయమేమీ కాదు. ఇదే ఇప్పుడు ప్రపంచానికి అస్సలు సమస్యగా మారింది. ఇండియా, పాకిస్తాన్ రెండు శత్రుదేశాలు దశాబ్దాలుగా కొట్లాడుకుంటూనే ఉన్నాయి. ఒకరిపై ఒకరికి అపనమ్మకం ఉన్న భావన ప్రపంచవ్యాప్తంగా ఉంది. కానీ పాకిస్తాన్ విషయంలో ఇండియా ఎప్పుడూ కూడా తొందరపడలేదు. పాకిస్తాన్పై దాడులు చేయలేదు. పాకిస్తాన్ను కష్టపెట్టాలని, నష్టపోయేలా చేయాలని భావించలేదు.
కానీ పాకిస్తాన్ మాత్రం పొద్దు మొదలు ఇండియాపై అక్కసు ప్రదర్శిస్తూనే ఉంది. ఇండియా ఎదగకూడదని, ఇండియా ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలవరాదని ప్రయత్నం చేస్తూనే ఉంది. అందులో భాగంగానే సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. ఓవైపు ఇండియాలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ, మరోవైపు పాకిస్తాన్లోని కిరాయి సైనికులను ఇండియాలోకి పంపేస్తూ క్షుద్ర రాజకీయం చేస్తోంది. దేశంలోకి తీవ్రవాదాన్ని అంతకంతకు పెంచేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇండియా విషయంలో అనుసరిస్తున్న వైఖరి ప్రపంచ దేశాలన్నీ ఖండించే విధంగా ఉంది. కానీ ఈ విషయాన్ని అమెరికా మాత్రం సీరియస్గా తీసుకోదు. ఎన్నడూ కూడా ఇండియాకు ఫేవర్గా ఉండేలా మాట్లాడదు. ఎందుకంటే పాకిస్తాన్పై ఆ దేశానికి వల్లమాలిన ప్రేమ. పాకిస్తాన్ దొంగ దేశమని, చేతగాని దేశమని ప్రపంచ దేశాలన్నింటికీ తెలుసు. ఈ విషయం అమెరికాకు తెలియదంటే పొరపాటే, తెలుసు. కానీ చెడ్డ బిడ్డను సాకుతున్నట్టుగా అమెరికా పాకిస్తాన్ విషయంలో వ్యవహరిస్తోంది. అమెరికా మద్దతు లభించడంతో పాకిస్తాన్ ఇప్పటివరకు ఒక దేశంగా మనుగడ సాగిస్తోంది. అందుకే ఇండియా విషయంలో పాకిస్తాన్ ఎప్పుడూ కూడా ఒకే ఆలోచన చేస్తుంది. అదేంటంటే ఇండియాను ఇంకా ఇంకా దెబ్బ కొట్టాలి, ఎదగనివ్వద్దు, ప్రపంచ సూపర్ పవర్ కానివ్వద్దు, ఇండియా విషయంలో సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించాలి, కశ్మీర్ అంశం పట్టుకుని వేలాడాలి, ఇండియాను ప్రపంచంలో నవ్వుల పాలు చేయాలి, ఇండియా అంటే గిట్టని దేశాలతో మైత్రి నడిపించాలి. ఇదే విషయాన్ని మొదటి నుంచి పాకిస్తాన్ ఫోకస్ చేస్తూ వస్తోంది. అమెరికా, చైనా నుంచి సపోర్ట్ వస్తుంటే ఇక తాను మాత్రం తగ్గనంటోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇండియాపై అణుయుద్ధం చేస్తుందంటే సంబరపడిపోవడానికి ఒక అమెరికా తప్ప మిగతా ఏ దేశాలు సిద్ధంగా లేవు. యుద్ధం జరిగితే అది ఎలా జరుగుతుందో వేరే చెప్పాల్సిన పని లేదని ఎక్స్పర్ట్స్ గగ్గోలు పెడుతున్నారు. అణ్వాయుధాలు ఎటు నుంచి ఎటువైపు వచ్చి ఎవరిని బలిగొంటాయోనన్న అనుమానం ఆయా దేశాల్లో ఉంది. అణ్వాయుధాలు మీద పడితే ఇక చెప్పుకోవడానికి మిగిలేదేం లేదన్న ఫీలింగ్ పలు దేశాల్లో కలుగుతోంది. అందుకే ఈ విషయంలో వచ్చే రోజుల్లో ఫుల్ క్లారిటీ వచ్చేలా పలు దేశాలు ప్రయత్నాలు మొదలుపెట్టేశాయి. అమెరికా ఎందుకు ఇండియాపై ఇలాంటి కఠినమైన వ్యాఖ్యలు చేయడానికి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను అనుమతించిందో అర్థం కావడం లేదు. నిజమే, అమెరికాకు మొదటించి ఓ జబ్బుంది. ఇండియాను కెలకడం, ఆ తర్వాత పరిణామాలకు చలికాచుకోవడం అన్నది అలవాటుగా మారిపోయింది. ముఖ్యంగా ట్రంప్ అధికారంలోకి వచ్చిన తరువాత ఈ ధోరణి మరింత పెరిగింది. ఇండియాను లొంగదీసుకోవాలని ట్రంప్ విశ్వ ప్రయత్నం చేశాడు. లొంగకపోవడంతో టారిఫులంటూ రెచ్చిపోతున్నాడు. ఫస్ట్ టర్మ్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎన్నికలకు ముందు ఇండియాకొచ్చి అమెరికా ఇండియా భాయి భాయ్ అంటూ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలంటూ కబుర్లు చెప్పాడు ట్రంప్. కట్ చేస్తే ఇప్పుడు ఇండియన్లపై దమననీతి ప్రదర్శిస్తున్నాడు. అంతెందుకు, మొన్న ప్రెసిడెంట్ ఎన్నికల్లో గెలవడానికి కూడా ఇండియన్ల ఓట్లు, హిందువుల ఓట్ల కోసం వెంపర్లాడాడు. తనే హిందువుల పాలిట సేవియర్ అంటూ బంగ్లా పాలకులకు హెచ్చరికలు పంపించాడు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు బంగ్లా హిందువుల గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు. అంతేనా, భారత విషయంలో విచక్షణారహితంగా వ్యవహరిస్తున్నాడు. పాకిస్తాన్కు ఫేవర్గా వ్యవహరిస్తున్నాడు. ఇండియా ఏం చేసినా తప్పు, పాకిస్తాన్ ఏం చేసినా రైటు. ఇదే పాట ఇప్పుడు అమెరికా పాడుతోంది. ఈ పాటను వినడానికి పాకిస్తానీలు తప్ప ప్రపంచంలో మరెవరూ సిద్ధంగా లేరన్నది మనందరికీ తెలిసిన విషయమే. అయితే పాకిస్తాన్ అణ్వాయుధాలు ఏ మేరకు శక్తివంతమైనవి, ఏ విధంగా పనిచేస్తాయి, ఏ విధంగా హాని కలిగిస్తాయన్న విషయాలు ఇప్పుడు ప్రపంచాన్ని కన్ఫ్యూజన్లో పడేస్తున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత విదేశాల్లో భారతదేశం పట్ల గౌరవం పెరిగింది, భారతీయుల పట్ల మమకారం పెరిగింది. కానీ ఇలాంటి తరుణంలో ఇండియాను దూరం పెట్టేలా పాక్ కుట్రలు చేస్తూనే ఉంది. ఆ దేశ ఐఎస్ఐ ఇప్పటికే పలు దేశాల్లో ఇండియాకు వ్యతిరేకంగా గ్రౌండ్ వర్క్ చేస్తోంది. పాకిస్తాన్ ఇండియాపై అణుబాంబులు వేస్తానంటోంది. అమెరికా నుంచి ఇండియాకు వస్తున్న సందేశం ఒక్కటే, ఇండియా లొంగిపోవాలి, లేదంటే ఇవాళ పాకిస్తాన్ ద్వారా రెచ్చిపోయే ప్రకటనలు గుప్పిస్తాం, రేపు బంగ్లాదేశ్, ఆ తర్వాత నేపాల్, ఇంకో రోజు ఇంకో దేశంతో అటాక్ చేయించడానికి వెనకాడబోదని స్పష్టమవుతోంది. ఇప్పుడు ఇండియా అమెరికాను ఎలా డీల్ చేస్తుందన్నది కీలకం. ఇండియా విషయంలో అమెరికా ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తోంది. అందితే జుట్టు, అందకపోతే కాళ్లు, ఇదే పంథాను అనుసరిస్తోంది. ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ పాకిస్తాన్ పాలకులకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తూ అమెరికా నేరుగా ఇండియాను దెబ్బకొట్టాలని చూస్తోందన్నది మాత్రం సుస్పష్టం. వచ్చే రోజుల్లో ఇండియాను మరింత దెబ్బతీసేందుకు ప్రయత్నం చేస్తుందన్నది కూడా వాస్తవమే. కానీ ఇండియాను దెబ్బ కొడుతున్నాననుకుంటూ పాకిస్తాన్ తన వేలుతో తన కంటినే పొడుచుకుంటోంది. ఇండియా విధానం మొదటినుంచి ఒకటే, మొదటిసారిగా అణ్వాయుధాలు ప్రయోగించరాదు. నో ఫస్ట్ యూజ్ సిద్ధాంతానికి ఇండియా కట్టుబడి ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోతున్నాయి. పాకిస్తాన్ ఎప్పుడు ఏ విధంగా స్పందిస్తుందో ఊహించలేని పరిస్థితి. చేతిలో అణుబాంబులున్నాయి, ఎక్కువ చేస్తే పేల్చి పారేస్తామంటూ ఆ దేశం ప్రకటనలు గుప్పిస్తోంది. సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామంటూ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ చేస్తున్న హెచ్చరికలు ట్రంప్ బాబాయికి మాత్రం అస్సలంటే అస్సలే వినిపించలేదు. పైపెచ్చు ఇంతవరకు అమెరికా దీనిపై స్పందించను లేదు. అమెరికాను లేపేస్తామంటే తప్ప ఆ దేశం మాట్లాడదేమో, లేదంటే ఇజ్రాయెల్ను వేసేస్తామంటే రియాక్ట్ అవుతుందేమో. ఇది యుద్ధం విషయంలో అమెరికా ద్వంద్వనీతి. Field marshal general Asim Munir America పర్యటన సందర్భంగా ఉపఖండంలో అణుయుద్ధం జరుగుతుందనే భయాన్ని కలిగించాడు. తమ జోలికి వస్తే తమతో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామంటూ హెచ్చరించాడు. ఇలా అమెరికాలో ఒక దేశం అణ్వాయుధాలతో సగం ప్రపంచాన్ని నాశనం చేస్తానంటే చూస్తూ ఊరుకోవడం ప్రపంచ వింతల్లోకెల్లా వింత. మరో దేశం ఇలాంటి కామెంట్లు చేస్తే అమెరికా అస్సలు ఊరుకుంటుందా అన్నదే అస్సలు ప్రశ్న. సమీప భవిష్యత్తులో భారతదేశం నుంచి ఏదైనా ప్రమాదం వాటిల్లకుండా పాకిస్తాన్ సైనికాధిపతి చేసిన కామెంట్లు ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. దశాబ్దాల ఉగ్ర స్పాన్సర్షిప్కు వ్యతిరేకంగా ఇండియా చేపట్టిన operation sindoor తర్వాత పరిణామాలన్నీ మారిపోతున్నాయి. కొత్త వ్యూహాత్మక వాతావరణంలో పాకిస్తాన్ ఈ తాజా డ్రామా కొనసాగుతోంది. పాకిస్తాన్ దిక్కుమాలిన వ్యాఖ్యల తర్వాత ఇండియా మొత్తం వ్యవహారాన్ని ఎలా డీల్ చేయాలన్న దానిపై తర్జన భర్జన పడుతోంది. ఇండియా తమను టార్గెట్ చేస్తోంది, ఇండియాను కట్టడి చేయడం మా వల్ల కావడం లేదు, మీరు సాయం చేయండి, లేదంటే మా వద్ద అణువాయుధాలు తప్ప మరో ఆప్షన్ లేదు అన్నది ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ ఇస్తున్న సందేశంగా తాజా హెచ్చరికలు కనిపిస్తున్నాయి. మునీర్ వ్యాఖ్యలు, అణు బెదిరింపులు నాలుగు విధాలుగా కీలకమైనవి. పాకిస్తాన్ ప్రధానంగా దాని ఉన్నత వర్గాలు, సైన్యం, భారతదేశం ఆధారిత అస్తిత్వ భద్రతా ముప్పునకు వ్యతిరేకంగా దాని భావాల నుంచి దాని ఉనికి, అలాగే విధానాల చొరవలను తీసుకుంది. ప్రధానంగా సైన్యాన్ని అత్యంత ఆధిపత్య శక్తిగా కలిగి ఉన్న పాకిస్తాన్ మొత్తం వ్యవహారానికి నేపథ్యాన్ని తయారు చేస్తోంది. అందువల్ల ఫీల్డ్ మార్షల్గా మునీర్ మాటలు దేశవ్యాప్తంగా చర్చకు కారణమయ్యాయి. ఇన్నాళ్లు పాకిస్తాన్ సైన్యం ఇండియాపై దాడి చేస్తాం, ఇండియాను ఓడిస్తామంటూ కథలు చెప్తే అక్కడి ప్రజలు నమ్మేవారు. కానీ అవి ఎల్లకాలం సాగవని operation sindoor తర్వాత వారికి అర్థమైపోయింది. అందుకే అంది వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవడానికి, జబ్బలు చరుచుకోవడానికి, తమకు అమెరికా మద్దతుందని చెప్పుకునేందుకు పాక్ సైన్యం కుట్రలు చేస్తోంది. పోయిన పరపతిని తిరిగి పొందడానికి, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి సైన్యం తప్ప పాకిస్తాన్కు మరో ఆప్షన్ లేదన్న ధీమాను కలిగించాలని అక్కడి సైనికాధిపతులు భావిస్తున్నారు. పాకిస్తాన్ సైన్యంలో అత్యంత సీనియర్ అధికారిగా విదేశీ గడ్డపై ఆ సమయంలో అమెరికాలో మునీర్ చేసిన ప్రసంగం పాకిస్తాన్ అణు సిద్ధాంతంలో అంతర్లీనంగా ఉన్న అసమాన తీవ్రత ముప్పును తిరిగి నొక్కి చెప్పే చర్య అని మనం భావించాలి. పాకిస్తాన్ను బెదిరించే ఇండియా భావజాలం హిందుత్వ ఐడియాలజీతో నిండిపోయిందన్న ఫీలింగులో ఉన్న పాకిస్తాన్ మతపరంగా ఇండియాను ఇరుకున పెట్టాలని చూస్తోంది. ఈ విషయంలో అణ్వాయుధాలపై ప్రాధాన్యత భారతదేశంతో పోలిస్తే వ్యూహాత్మకంగా తాము ప్రమాదంలో లేమన్న భావనను దేశ ప్రజల్లో కలిగించాలని చూస్తున్నారు. 1998లో బహిరంగ అణ్వస్త్రీకరణ జరిగినప్పటి నుంచి ఇండియాపై నిర్మాణాత్మక షరతుల్ని విధించాలని పాకిస్తాన్ ప్రయత్నిస్తూనే ఉంది. అందుకే ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ద్వారా ఖర్చును పెంచుకుంటోంది. నేరుగా ఇండియాతో తాము తలపడలేమని పాకిస్తాన్ పెద్దలకు చాలా బాగా తెలుసు. పాకిస్తాన్ కుట్రలకు ప్రతిస్పందనగా అణు నిరాయుధీకరణ విషయంలో ఇండియా మొదటినుంచి ఒకటే స్టాండ్ అంటోంది. అందుకే ఎన్నడూ కూడా ఫస్ట్ అటాక్ చేయమని స్పష్టం చేస్తోంది. కానీ ఒక దాడి జరిగిన తర్వాత ప్రపంచ మ్యాప్లో ఇండియాపై దాడి చేసిన దేశం మిగలదని మాత్రం సంకేతాలను భారత్ పంపింది. ఇండియాపై ఒత్తిడి తీసుకురావడానికి పాకిస్తాన్ సర్వశక్తులు ఒడ్డుతోంది. operation sindoor 2.0 లేదా భవిష్యత్తులో ఏదైనా సైనిక చర్య ఇండియా చేపడితే పాకిస్తాన్ వ్యూహాత్మక అణ్వాయుధాలను ఉపయోగించాల్సి వస్తుందనే కథనాన్ని వండి వారుస్తోంది. పాకిస్తాన్ తనను తాను కాపాడుకోవడానికి అణ్వాయుధాలు వాడిందని సర్ది చెప్పడానికి నేపథ్యాన్ని రెడీ చేస్తోంది. ఇందుకు అమెరికాను కూడా పావుగా వాడుకోవాలని చూస్తోంది. అయితే భారతదేశం ప్రతీకారం తీర్చుకోవడంతో పాకిస్తాన్ అణ్వాయుధ తీవ్రతను పెంచే సవాలు విసిరి భవిష్యత్తులో భయాలు కలిగిస్తోంది. మునీర్ ప్రకటనలు పాకిస్తాన్ చేతగానితనాన్ని స్పష్టం చేస్తున్నాయి. మునీర్ తన ప్రకటన ద్వారా పాకిస్తాన్ అణువైఖరి లొసుగులు కీలకం కావాలి. ఇప్పుడు ఇండియా యాక్టివ్గా వ్యవహరించాలి. అసలు పాకిస్తాన్ చేతిలో అణ్వాయుధాలుంటే వచ్చే ముప్పేంటో చెప్పాలి. రేపు ఆ అణ్వాయుధాలు తాలిబాన్ల చేతికి వెళ్లొచ్చు, లేదంటే టర్కీ చేతికి వెళ్లొచ్చు, లేదంటే ఇరాన్ చేతుల్లోకి వెళ్లొచ్చు. ఇప్పటికే ఇరాన్ మంత్రి తమకు పాకిస్తాన్ అణ్వాయుధాలు అందిస్తుందని చెప్పకనే చెప్పాడు. ఆ అణ్వాయుధాలతో అమెరికా గుండెకాయ ఇజ్రాయెల్ ఛిద్రమైపోవచ్చు. టర్కీ చేతికొస్తే యూరప్ దేశాలపై ప్రయోగించొచ్చు. తాలిబాన్ చేతికొస్తే ఇక వేరే చెప్పాల్సిన పనే లేదు.
అంతిమంగా మానవ వినాశనం కొని తెచ్చుకున్నట్లవుతుంది. పాకిస్తాన్ చేతిలో అణ్వాయుధాలు కోతి చేతిలో కొబ్బరి చిప్ప అన్న చందంగా మారుతాయని వేరే చెప్పాల్సిన పనే లేదు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం తలెత్తితే సమానంగా వినాశకర పరిణామాలకు గురవుతాయని దిక్కుమాలిన పాకిస్తాన్ చూపించడం విడ్డూరాలకెల్లా విడ్డూరం. ఇప్పటికే ఇండియా operation sindoor సమయంలో పాకిస్తాన్ ప్రయోగించిన వందల క్షిపణుల్ని నేలమట్టం చేసేసింది. ఇప్పటికే కీలక ప్రాంతాలను న్యూక్లియర్ మిసైళ్ల నుంచి కాపాడుకునే వ్యవస్థను నిర్మించుకుంది. అయితే అవి ఎంతటి సురక్షితమన్నది కొన్ని అనుమానాలున్నాయి. సరిహద్దులో క్షిపణుల్ని నిర్వీర్యం చేయడంలో ఇండియా సత్తా చాటింది. అణ్వాయుధాలను సైతం చిత్తు చేయగల సత్తా ఇండియాకు ఉందన్న అభిప్రాయాన్ని కొందరు ఎక్స్పర్ట్స్ వ్యక్తం చేస్తూనే ఉన్నారు. భారత్ వ్యూహాత్మక ఆధిక్యానికి ఎదురు నిలిచే ప్రయత్నంలో సిద్ధాంతపరంగా తామే దేశ రక్షకులమని పాకిస్తాన్ సైన్యం ఆ దేశ ప్రజలకు అణ్వాయుధాలున్నాయని గుర్తు చేస్తోంది. ఉరి సర్జికల్ స్ట్రైక్స్, బాలకోట్ వైమానిక దాడులు, తాజా operation sindoor వంటి దాడులతో పాకిస్తాన్ తల బొప్పి కట్టేలా చేసింది భారత్. పాకిస్తాన్ పెద్దగా చేసేదేం లేదన్న భావన ఇండియా ప్రపంచానికి కలిగించింది. ఇలా భారత్పై మునీర్ చేసిన అణు బెదిరింపులతో రెండు దేశాల మధ్య అణుయుద్ధం బూచి చూపి అమెరికాను ఇన్వాల్వ్ చేయాలని పాకిస్తాన్ కుట్ర చేస్తోంది. అంతర్జాతీయ సమాజాన్ని జోక్యం చేసుకునేలా చేయడమే పాక్ లక్ష్యంగా ఉంది. ఇక్కడే పాకిస్తాన్కు అమెరికా ఓ రక్షణ వాల్వులా ఉపయోగపడుతుందనే ఉద్దేశ్యం ఉంది. భారత భూభాగంపై ఎలాంటి దాడి జరిగినా దాన్ని యుద్ధ చర్యగానే పరిగణిస్తామన్న భారత్ కొత్త వైఖరిని ఎదుర్కొనే ప్రయత్నంగానూ భావించొచ్చు. పాకిస్తాన్ ఫస్ట్ యూజ్పై ఆటలాడుతూ ఉద్దేశపూర్వకమైన అస్పష్టతను కొనసాగిస్తోంది. కానీ దీని అమలు విధానం మాత్రం చండాలంగా ఉంది. అణు ఆయుధాలను ఒకేసారి మొదట వాడకం ఎంపికగానూ చివరి మార్గంగానూ పరిగణిస్తోంది. భారతదేశం ఈ భావనను బాలకోట్ దాడి, operation sindoor ఘటనలలో సమర్థవంతంగా ఉపయోగించి నిరోధక శక్తిని తిరిగి స్థాపించింది. అందువల్ల మునీర్ వ్యాఖ్యలు పాకిస్తాన్ తన అతిగా ఆధారపడిన అణుధోరణిపై కలిగిన విసుగును, ముసుగును ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోజ్ చేస్తోంది. తాజా అమెరికా గూఢచారి అంచనాల ప్రకారం భారతదేశ పెరుగుతున్న శక్తికి సరితూగేందుకు పాకిస్తాన్ ఇంటర్కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్ సామర్థ్యాన్ని అభివృద్ధి చేస్తోంది. అణువ్యాప్తి, క్షిపణి సాంకేతికత బదిలీలో చైనా సాయం తీసుకుంటోంది. అణువ్యూహంలో భారతదేశం విశ్వసనీయ నిరోధకతను దెబ్బతీయాలన్న కుట్రలు చేస్తోంది. ఈ పరిణామాల మధ్య భారత్ తన అణు వ్యూహాత్మక సామర్థ్యాలను సమీకరించడంలో వెనకడుగు వెయ్యరాదు. భారత విధాన రూపకర్తలు పాకిస్తాన్ వాగ్దానాలకు వ్యూహాత్మకంగా ప్రతిస్పందించాలి. అమెరికాకు చెంప చెళ్లుమనిపించేలా పాకిస్తాన్ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా మొత్తం కథ నడిపించాలి. అదే ఇండియాకు శ్రీరామ రక్ష.